సింగపూర్ పర్యటన రెండో రోజు భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేశ్ విడివిడిగా సుడిగాలి పర్యటనలు చేపట్టారు. ఈ క్రమంలో ఆ దేశ వాణిజ్య పరిశ్రమల శాఖలోని మానవ వనరులు, శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి టాన్ సీ లెంగ్తో సమావేశమయ్యారు. గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని పరిష్కరించే అంశాలపై ప్రధానంగా చర్చించారు. ఈ క్రమంలోనే నవంబర్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని మంత్రి టాన్ సీ లెంగ్ను చంద్రబాబు కోరారు. రికార్డులు సరిచేసేందుకు ఇక్కడికి వచ్చానని ఆయనకు తెలిపారు. ఈ దేశంపై ఉన్న అభిమానంతో గతంలో హైదరాబాద్లో సింగపూర్ టౌన్షిప్ నిర్మించామని గుర్తు చేశారు.